గన్నారం నుంచి చీమీ నాయక్ తండా వరకు గల నాలుగు కిలోమీటర్ల రోడ్లో ఇటీవలే కురిసిన భారీ వర్షాలకు అక్కడక్కడ గండ్లు పడ్డాయి.
ఆ, ఆ.
ఆ గండ్లు పడడంతో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా రైతులు ఈ రోడ్డు మీద నడవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ గండ్లను పూడ్చి రోడ్డును మరమ్మతు చేయాలని ప్రజలు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. Please subscribe this channel. Please subscribe this channel. Please subscribe this channel.
ఏం బొడియా నాయక్, ఎటు పోయేసినావు?
ట్రాన్స్ఫర్ వస్తలేదు సార్, ట్రాన్స్ఫర్ వస్తలేదు.
ట్రాన్స్ఫార్మా? ఎట్లా మరి రోడ్ వేస్తారా అయ్యారా ఇల్లు?
దసరా స్టార్ట్ చేస్తామంటారు కదా, దసరాకు స్టార్ట్ చేస్తారా?
ఆ? ఆ. కొద్దిగా మాట్లాడు, ఇది ఒక వీడియో పెడదాం మరి.
ఏం మాట్లాడాలి?
రోడ్ వేయాలని మాట్లాడాలి కదా.
రోడ్ వేయాలని మాట్లాడాలి.
ఆ.
Vengalpad Gannaram, Vengalpad నుంచి గన్నారం పోయే రోడ్డు ఖచ్చితం ఖచ్చితం ఖాళీ మొత్తం ఇరిగిపోయింది.
ఆ? ఆ. ఉమ్.
బండ్లు పోకుండా ట్రాక్టర్ పోకుండా అయింది.
ఉమ్.
ఇబ్బంది అవుతున్నాయి. చెంచులు ఊరియా చెంచులు తీసుకొస్తాము, మోసి మోసి చేస్తున్నాము.
ఆ.
మోటార్ ట్రాన్స్ఫార్మర్ కాలిపోతుంది. అది ట్రాన్స్ఫార్మర్ తోవలేము, వ్యవస్థ పడుతున్నాం.
ఆ.
ముందుగా మంచిగా ఉండే కంకర పోసిర్రు, రోడ్లు అంతా ఎత్తు చేసిండ్రు, అంతా తెగిపోయినాయి.
ఆ.
మా రైతులంతా ఇదే నష్టం అవుతున్నాము.
ఈ భారీ వర్షాలకు రోడ్డు తెగిపోయిందా?
భారీ రోడ్డు తెగిపోయింది, మొత్తం సత్యనాశ అయింది. మునుపటి మంచిగా ఉండే, ఇప్పుడు నాలుగు పెట్టి నుంచి అంతా నీళ్ళు పడి గండ్లు ఏడాడ పోయింది. మాకు అవస్థ అవుతుంది. ట్రాన్స్ఫార్మర్ కల్లుడు ఇటు ఇటు వెళ్తే తీసుకుపోతామని తోవలేవు, అవస్థలు పడుతున్నాము.
ఆ. ట్రాన్స్ఫారం కాలిపోయిందా?
ట్రాన్స్ఫార్మర్ కలిపోయింది.
అయ్యో.
అదే రామాస్త ఉన్నది. మాకు రోడ్డు లేక బాధ ఉన్నది. ఇన్ని ఇన్ని రోజులు మంచిగా ఉండే కానీ ఇప్పుడు రోడ్డు పోసి ఇంకా అందరు చేసేసిండ్రు. కాకర పోసినా కానీ బండ్లు నడకుండా అవుతున్నాయి, టైర్లు కోసుకోతున్నాయి అంతా.
ఆ. అదే అదే. ఈ దసరా తర్వాత వస్తాం.
దసరా దసరా అయినాక్కడ వస్తామన్నారు సార్ వాళ్ళు.
ఆయన వచ్చిండా మళ్ళా నర్సే?
మా ముసలోడు చెప్పిండు ఒకనాడు, అది దసరా అయితే వాతావరణం నీళ్ళు లేకుండా డాంబర్ నడుతుంది.
అట్లనా? ఆ, ఆ.
ఇప్పుడు ఒక మాట అన్నాడు, ఎప్పుడు వస్తాడేమో మళ్ళీ చూడడానికి రాలేటు.
అదే అదే. ఉమ్. ఓకే ఓకే. అదే ఈ మధ్యలో ఆపద్దు రోడ్డు. రోడ్డు ఆపేసుంటేనే ఇది మొత్తం చేయాలా లేక మొత్తం మొదలు పెట్టాలా? మొదలు పెట్టద్దు, అది
ఫస్ట్ మొన్న సగంలో ఆపేసిండు, బిల్లు రాలే అంటుండు, బిల్లు రాలే అంటుండు.
సగంలో ఆపేసిండ్రు. ఆ? ఆ. సరే సరే.